మండలం కేంద్రంలో వెలిసిన శ్రీ కంఠమహేశ్వర స్వామి సురమాంబదేవి ఆలయంలో వార్షికోత్సవాలు కనుల పండుగగా కొనసాగాయి. స్వామివారి కళ్యాణాన్ని గ్రామస్తులు వైభవంగా నిర్వహించారు. గౌడల ఆరాధ్య దైవం అయిన శ్రీ కంఠమహేశ్వర స్వామి వార్షికోత్సవాలకు హాజరు కావడం ఆనందంగా ఉందని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ KLN Prasad చెప్పారు. కులవృత్తులకు టీఆర్ఎస్ ప్రభుత్వం చేయూతనిస్తుందని ఆయన చెప్పారు. ఉత్సవాల సందర్భంగా వన భోజాలు కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు. దీంతో కోదాడలో పండగ వాతావరణం నెలకొంది.
ఈరోజు కటకమగూడెం గ్రామంలో రామాపురం విలేజ్లో కంఠమహేశ్వర స్వామి సురమాంబదేవి గుడి నిర్మాణం చేసుకొని పెద్ద ఎత్తున గత 3 రోజుల నుంచి కూడా ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గౌడుల ఆరాధ్య దైవమైన కంఠమహేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా ఉన్నది. అదే క్రమంలో ఈనాడు ఈ విలేజ్లో కూడా అందరూ చాలా భక్తి పారవశ్యంతో గౌడల ఆరాధ్య దైవమైన కంఠమహేశ్వర స్వామిని మొక్కులు చెల్లించుకొని ఈనాడు ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో కూడా గౌడులందరూ కూడా అన్ని గ్రామాలలో ఈ కంఠమహేశ్వర స్వామి గుడి నిర్మాణం చేసుకొని ఆ ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా గౌడులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే భక్తి పారవశ్యం కూడా అవసరం. దాంతోపాటు కంఠమహేశ్వర స్వామి దేవుడు పక్కన శివుడిని కూడా, శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసి శివుడిని కూడా కొలుస్తారు. అది కూడా చాలా ముఖ్యమైన ఘట్టం.